హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలి అని చెప్తున్నారు. దీన్ని నల్ల సవల అని కూడా పిలుస్తారని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలి లేదా నల్ల సవల అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడు కేజీల రెండు వందల గ్రాములు అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ టూ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదిహేను నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. పదిహేను నెలల వయసు అండి ఈ పుంజు యొక్క వయసు. ఇక ఈ కాకినెమలి లేదా నల్ల సవల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల మూడు వందల రూపాయలు చెప్తున్నారండి. Three thousand three hundred rupees చెప్తున్నారు. మూడు వేల మూడు వందల రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉన్న ఏరియాస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా లైవ్లో వెళ్ళి చూసుకుంటే ధర తక్కువ ఎక్కువని కాదు, ఆ క్వాలిటీ దగ్గర ధర ఉందా లేదని మనం చెక్ చేసి తీసుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ ఎవరైనా దూరంగా ఉండే వాళ్ళు రాలేని పక్షంలో మీరు ఆయనకి వీడియో కాల్ చేస్తే, నేనైతే ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకొని, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా మీరు అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. అలాగే వీడియో కాల్ చేస్తే కనుక ఆయన వీడియో కాల్లో మీకు ఆ పుంజుని చూపిస్తారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారు. ధర కూడా కొద్దిగా రీజనబుల్ ఉంది కాబట్టి మీరు ఏమైనా కావాల్సిన వాళ్ళు మీరు ఫోన్ చేసి ఆయన వీడియో కాల్ చేసి అన్ని విషయాలు కనుక్కొని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోల్డ్ ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోల్డ్ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే అప్పుడే మనకి చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుందండి. ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుంది కాబట్టి దయచేసి మీరు మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ అడ్డంగా పెడితేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.